తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఉప్పాక ఎంపీయూపీఎస్ ప్రాథమిక పాఠశాలలోని ప్రైమరీ స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఎంఈఓ నాగయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానికులు, అధికారులు, ఉపాధ్యాయులు, పిల్లలు మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. పాఠశాల ప్రయోజనాలు, విద్యారంగం అభివృద్ధిపై ఎంఈఓ నాగయ్య ముఖ్య అభిప్రాయాలను పంచుకున్నారు. విద్యార్థులకు సమర్థమైన విద్య అందించడం మా ప్రతిష్టాత్మక లక్ష్యమని ఆయన అన్నారు. పాఠశాల ద్వారా గ్రామ ప్రాంతంలో అభివృద్ధి రకమైన వాతావరణంలో పాఠాలు నేర్చుకునే అవకాశం పొందుతారని ఆయన తెలియజేశారు. అనంతరం స్కూల్ పిల్లలకు నోట్స్లు, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Pinapaka complex D Ramreddy, panchayat secretary Arunasri, school HM Subhadra, మాజీ ఉప సర్పంచ్ గుంటుపల్లి రామారావు, ఉపాధ్యాయులు రవికుమార్, చక్రం, అంగన్వాడీ టీచర్ రమాదేవి, ఆశా వర్కర్ నాగమణి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మేడం కొట్టే నేనే తీసుకుంటా. నేనే తీసుకుంటా. ఒక పెద్ద నేనే. అది మాదిరి వెనకది మాదిరి, అది ముందుది నాది, వెనకది నాది.
రండి అమ్మా, అంగన్వాడీ మేడం గారు, అంగన్వాడీ మేడం గారు రండి. రండి రండి.
దూరే వేసాడు. రండి. ఓకేనా
మేడం, మీరు కొంచెం ముందుకు రండి.
కుడికాలు పెట్టండి. Very good, very good.
Okay.
ఇది ఏంటి అక్కడ? ఓకే, మంచిగా రోజు రాసుకోవాలి.
ఇంకా ఇంకా గుడ్ గర్ల్.
ఇగో సాంగ్.
ఇది కూడా తీసుకో.
ఇగోండి ఇగోండి.
Set set.
ప్రాథమిక పూర్వ ప్రాథమిక పాఠశాల ఈ 2025-26 సంవత్సరానికి గాను మన పినపాకంలో నాలుగు పాఠశాలలు మనకు కూడా పూర్వ ప్రాథమిక పాఠశాల మనకు కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి, ఈ పూర్వ ప్రాథమిక పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల విద్యాధికారి నాగయ్య గారికి స్వాగతం, స్వాగతం సార్. అదేవిధంగా పినపాక హై స్కూల్ ఫిజిక్స్ అనేటువంటి రామరెడ్డి సార్ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాజీ ఉప్పాక గ్రామ మాజీ ఉప సర్పంచ్ రామారావు గారు కూడా స్వాగతం చేస్తున్నాం. మిగతా గ్రామ పెద్దలకి, ఈ పాఠశాల హెచ్ఎం గారికి, ఉప్పాక గ్రామ సెక్రటరీ గారికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా welcome తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా పాఠశాల సుభద్ర మేడం గారిని కోరుతున్నాను. గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Morning, good morning. Okay, ఈరోజు మన ఉపాధ పాఠశాలలో ప్రీప్రైమరీ ఏర్పాటు చేసుకోవడం కోసం ఏర్పాటు చేసిన సమావేశానికి ఈ పాఠశాల ఉపాధ్యాయురాలు ప్రధాన ఉపాధ్యాయురాలు సుభద్ర మేడం గారికి, అలాగే కాంప్లెక్స్ నుంచి సీనియర్ హెచ్ఎం, కాంప్లెక్స్ హెచ్ఎం అయ్యే మన రామిరెడ్డి సార్కి, అలాగే గ్రామ పెద్దలు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి గ్రామస్తులు, ఉపాధ్యాయులకు కూడా నమస్కారాలు, పిల్లలకు నా ఆశీస్సులు. మనం ఈ మరి కొన్ని నామ్స్ ప్రకారం ఇది తెలంగాణ ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రీ ప్రైమరీ పాఠశాలలకు కొన్ని స్కూల్స్, అన్ని స్కూల్స్ లో కాదు, ఇది మండలంలో కొన్ని సెలెక్టెడ్ స్కూల్స్ ను ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళు మరి ఏ నామ్స్ తో మరి సెలెక్ట్ చేస్తారనేది మనకు కూడా డిస్టిక్ వాళ్ళకు తెలియట్లేదు, అలాగే మాకు కూడా ఏం తెలియదు. వాళ్ళైతే సెలెక్ట్ చేసి ఫలానా స్కూల్ అని పెట్టారు. అక్కడ ప్రీ ప్రైమరీ అంటే నెక్స్ట్ ఇయర్ ఎవరైతే పాఠశాలలో ఒకటో తరగతి చేరే విద్యార్థులు ఉన్నారో వారికి ఈ సంవత్సరం నుండే వారికి ముందుగా ఒక ప్రీ ప్రైమరీ ఏర్పాటు చేసి అక్కడే వారికి ఒక ప్రత్యేకమైన ఎక్విప్మెంట్ తో వాళ్ళని ట్రైన్ చేయాలనేసి ఉద్దేశంతో మరి దీనికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మన మండలంలో 4 స్కూల్స్ వచ్చి రావడం జరిగింది. సింగరేణి, అలాగే పాండురంగాపురం, ఉప్పాక, ఇంకోటి వచ్చేసి గోవిందాపురం. ఈ 4 స్కూళ్ళకి ప్రీ ప్రైమరీ ఒక టీచర్ని తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆయా వస్తారు దీనికి. అలాగే దీనికి కొంత ఫండ్ కూడా ఇస్తుంది గవర్నమెంటే. ఆ కలెక్టర్ గారు మొన్న మాకు మీటింగ్ పెట్టి చెప్పింది ఏమిటంటే ఆ ఫండ్ ఎంత వస్తుందో, మరి అక్కడ ఏమేమి ఎక్విప్మెంట్ కావాల్సి ఉంటుందో డిస్టిక్ వైజ్ గా వాళ్ళే సెలెక్ట్ చేసుకొని అవి కొనేసి పంపిస్తామని మీటింగ్ లో చెప్పడం జరిగింది. మనం కూడా ఏమైనా అదనంగా కావాల్సినవి ఉంటే వాటికి కూడా రిక్వైర్మెంట్ పెట్టమని చెప్పడం జరిగింది. సరే, మేము కూడా కొన్ని సూచించడం జరిగింది. ఎలా ఎలా ఉండాలి, వాళ్ళకి చైర్స్ ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి, మంచి ఆడుకోవడానికి పిల్లలు కదా, వాళ్ళకి చక్కగా ఆడుకోవడానికి అక్షరమాల ఇలాంటివి కొన్ని వాటికి చెప్పడం అనేది జరిగింది. దాని ద్వారా మనకు కూడా అవి కూడా వస్తాయి. మొన్న రీసెంట్ గానే ఈ సెలెక్టెడ్ లిస్ట్ పెట్టడం జరిగింది. ఆ సెలెక్టెడ్ లిస్ట్ పెట్టి మరి ఆ స్కూల్ ఓపెనింగ్ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదేదో మనం అంగన్వాడీకి మనకు పోటీ కాదు, ఇది గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం మనం నెక్స్ట్ ఒకటో తరగతిలో చేరే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి తీస్తామని. అయితే కనీసం మనకు ఒక 20 మంది స్టూడెంట్స్ ఉండాలనేసి ఇవ్వడం జరిగింది. అయితే మన మండలంలో ఒకటో తరగతి చేరే ఒక స్కూల్లో 20 మంది పిల్లలు ఎక్కడ కూడా కనిపిస్తలేరు. మరి వాళ్ళే నామ్స్ కూడా సెలెక్ట్ చేసి మనకు ఆ స్కూల్ కూడా ఇచ్చారు కాబట్టి మనకి ఎక్కడ కూడా మనకి 4 స్కూల్స్ లో కూడా 20 మంది ఉన్న స్ట్రెంత్ అయితే ఎక్కడ లేరు. ఉన్న వాళ్ళతోనే వాళ్ళని స్టార్ట్ చేసి ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్ వెళ్తున్నారో వాళ్ళంతా కూడా ఇటువైపు తీసుకురావాల్సిన బాధ్యత ఇక్కడ టీచర్గా సెలెక్ట్ అయిన మీ బాధ్యత, వాళ్ళంతా తీసుకురావాలి. తీసుకొచ్చి ఈ ప్రభుత్వం ఏమైతే ఇచ్చిందో దాన్ని మనం సద్వినియోగం చేసి పిల్లలకు మంచి విద్యను అందించి ఆ ప్రైమరీలో ఉన్న వాళ్ళకు మంచి స్కిల్స్ నేర్పించి ఒకటో తరగతిలో చేరేటప్పటికి వాళ్ళకి అన్ని ఇచ్చి ఉండాలి. మనం ఏమేమైతే ఇస్తారో మీకు ట్రైనింగ్ కూడా మిమ్మల్ని పిలవడం జరిగింది. కొత్తగూడెం పిలిచారు అనుకుంటారు, పిలిచారా? పిలవలేదా? ఇక్కడ ట్రైనింగ్ మీకు ట్రైనింగ్ ఉంటుంది. మీరు అక్కడ ఏమేమి చెప్పాలని మీకు ట్రైన్ చేస్తారు కాబట్టి చక్కగా నేర్చుకుని విద్యార్థులకు మంచిగా ట్రైన్ చేసి ఒకటో తరగతిలో చేరడానికి అన్ని స్కిల్స్ వచ్చేటట్లు చేస్తారని ఆశిస్తూ, సరే, నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.